జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్రలో భాగంగా ఈ నెల 18వ తేదీన కాకినాడ రూరల్ నియోజకవర్గం సర్పవరం జంక్షన్లో భారీ బహిరంగ సభకు అందరికీ ఆహ్వానం పలుకుతున్నట్లు కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేన పార్టీ కన్వీనర్ పంతం నానాజీ తెలిపారు. కాకినాడ నగరపాలక సంస్థ 3వ డివిజన్ పరిధి గోడారిగుంటలో గల పంతం నానాజీ నివాసంలో వారాహి యాత్ర కరపత్రాలు, గోడపత్రికలు ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పంతం నానాజీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు.
జై వారాహి, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై వారాహి, జై పవన్ కళ్యాణ్,
జై జనసేన, జై జనసేన, జై వారాహి, జై వారాహి, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పంతో, జై పంతో.
జరుగుతూ ఉంది. వారాహి మీదుగా ప్రజల యొక్క కోరిక మేరకు ప్రజల యొక్క బాధలు తెలుసుకోవడానికి ఈ రాష్ట్రంలో ఉన్న నెలకొన్న పరిస్థితుల్ని రీత్యా ప్రతి మండలం కూడా, ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుని దాన్ని అవసరమైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ పనులు వారితో చేయించడం, వారి మెడవంచి మిగిలిన పనులు ఏదైతే ఉన్నాయో మా ప్రజారాజ్యం, ప్రజాదేశం స్థాపించిన తర్వాత జనసేన పార్టీ ప్రజా పరిపాలన స్థాపించిన తర్వాత ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఈవేళ వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. రండి కదలి రండి, జూన్ 18వ తారీఖు వారాహియాత్ర కాకినాడ, సాయంత్రం 4:30. ఆ విషయం మీద ఈవేళ ఈ గోడ పత్రాలు, గోడలు కట్టించే పత్రాలు ప్రతి గ్రామంలో కూడా పంచబడతా ఉన్నాయి. ప్రతి చోట మా జనసైనికులు ప్రజలకి ఈ కార్యక్రమం తెలియజేయరీత్యా పెట్టడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత దీని తర్వాత పాంప్లెట్లు కూడా ఇలా ప్రతి గ్రామం కూడా గ్రామ కమిటీ మీటింగ్లు పూర్తి చేసుకున్నాయి. అన్ని గ్రామస్తులు కూడా రేపు నుంచి ప్రతి గ్రామంలో కూడా ఈ ఒక పక్కన ఈ పోస్టర్ అంటించడం, అలాగే రెండో పక్కన ఆ యొక్క పాంప్లెట్లు ప్రతి ఒక్కరికి ఆయన రాక అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మేము అందరినీ కోరుతా ఉన్నాను.